ఓం సాయిరామ్. సమస్త సద్గురు సాయినాథ్ మహారాజ్కి జై. హలో అండి, అందరూ ఎలా ఉన్నారండి? ఈ వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి శ్రీ సాయినాథుని కృపా కటాక్షాలు మీకు మీ కుటుంబానికి పరిపూర్ణంగా ఉండాలని మనస్ఫూర్తిగా ప్రార్థిస్తున్నానండి. అయితే ఈరోజు మన బాబా గారు మరి ఒక మంచి సందేశంతో మన ముందుకొచ్చారు. మరి అదేంటో తెలుసుకుందామా? బిడ్డ, జాగ్రత్తగా నేను చెప్పేది విను అని బాబా గారైతే మన దగ్గర చెప్తున్నారండి. బాబాగారు స్వయంగా మనతో అంటున్నారు, ఈరోజు మీతో మాట్లాడి తీరాలి. ఎలా ఉన్నావమ్మా? నువ్వు సంతోషంగా లేవన్న విషయం అర్థమవుతుంది. ఈ క్షణం నీకోసం ఒక తీయటి శుభవార్తని తీసుకువచ్చాను. దిగులుగా దీనంగా కూర్చొని ఈ బాబా కోసం ఎదురు చూస్తున్నావు కదూ. నీ కళ్ళు నాకు ప్రశ్న వేస్తున్నాయి. సంతోషంగా లేవని అర్థమవుతుంది. ఎన్నో భయాలు, బాధలు, మనసులో తట్టుకోలేని బాధ, ఎన్నో అవమానాలు నిన్ను కలవరపెడుతున్నాయి కదమ్మా. ఏం జరుగుతుందో, ఏ క్షణంలో ఎటువంటి వార్త వినాల్సి వస్తుందో అని నీ మనసు కలత చెంది కూర్చున్నావు కదా. నిస్సహాయ స్థితిలో నువ్వు అలా కూర్చొని ఉన్నావు కదా తల్లి. కానీ నువ్వు నా మీద పెట్టుకున్న నమ్మకాన్ని వదులుకోలేదని ఈ బాబాకి తెలుసమ్మా. అది నాకు అర్థమవుతుందమ్మా. ఈ సాయి పాదాలు మోపిన చోట పావనము అవుతుందమ్మా. ఎంతో ఓదార్పుతో, సహనంతో నా రాక కోసం ఎదురు చూస్తున్నావు కదూ. పైకి ఎంత నవ్వుతూ కనబడినా ఈ సాయికి నా భక్తుల కళ్ళల్లో దాగి ఉన్న కన్నీరు కనిపిస్తూనే ఉందమ్మా. మరి నీ సందేహం ఏంటో అది కూడా నాకు తెలుసమ్మా. సాయి నీకు అన్నీ తెలుసుకుంటావు. మరి నిన్ను నమ్ముకున్న వారిని ఈ కష్టాల దుఃఖాన్ని ఎందుకు మిగిల్స్తావు? మా కష్టాలను చూసి కూడా నువ్వు ఎందుకు స్పందించవు అనే సందేహం నీలో ఈ క్షణం మొదలవుతుందని నాకు తెలుసు. జీవితంలో ప్రతి చోటా నిన్ను నమ్ముకున్న నేను ఓడిపోతూనే ఉన్నాను. ఎప్పుడు నన్ను గెలిపిస్తావు అన్న సందేహం కూడా నీ మనసులో ఉందని నాకు తెలుసు. ఊహ తెలిసినప్పటి నుండి నిన్నే నమ్ముకున్నాను. నా కళ్ళు కాయలు కాచేలా ఎదురు చూస్తున్నాను. కానీ నా జీవితంలో సంతోషం అనేది నాకు ఎప్పుడు దక్కుతుందో తెలియకుండా ఉంది బాబా అని నువ్వు అనుకోవటం నాకు తెలుసమ్మా. ఇంకా ఎన్నేళ్ళు ఈ కష్టాలు అనుభవించాలి? ఈ కర్మ ఇంకా ఎన్ని రోజులు నాకు చావు లేక బ్రతుకలేక మధ్యలో కొట్టుమిట్టాడుతున్నావు అని అనుకుంటున్నావు కదూ. ఇంకా ఎంతకాలం ఈ కష్టాలు, ఈ ఒంటరితనం, ఈ ఒంటరి పోరాటం? నువ్వు ఉన్నావన్న ధైర్యమే ఇంకా నన్ను బతికిస్తుంది. ఈ కష్టాలని అవమానాలని భరించలేకపోతున్నాను అని ప్రతిరోజు నువ్వు నా మీద నమ్మకంతో కోరుకుంటున్నావని కూడా తెలుసమ్మా. ఈ ఒక్కసారి నేను చెప్పేది జాగ్రత్తగా వినమ్మా. నువ్వు అనుభవిస్తున్నవన్నీ కూడా నీ జీవితంలోనే అతిపెద్ద పరీక్షలు. ఇదే నీ జీవితానికి అతిపెద్ద పరీక్ష.
దీన్ని నువ్వు కొంచెం ఓపికతో సహనంతో తట్టుకుని ముందుకెళ్ళగలిగితే నీ జీవితం అంతా ఆనందకరంగా ఉంటుంది. నువ్వు కోరుకున్నవన్నీ కూడా నీకు దక్కుతాయి. నీకు తోడుగా ఎప్పుడూ నేను ఉన్నానమ్మా. ఇంతకాలం ఎంతో సహనంతో, ఓపికతో, ప్రేమతో ఉన్నావు. ఏ కష్టం వచ్చినా సాయి నువ్వే నాకు దిక్కు అనుకుంటూ ముందుకెళ్ళావు. వెనక్కి తిరిగి చూసుకోలేదు. చాలా మంచిది తల్లి. అదే ఆశతో, అదే నమ్మకంతో ముందుకు వెళ్ళు. ఈ కష్టాలు జీవితకాలం ఉండవు. తప్పకుండా నీకు చివరి దశలో మంచి ఉన్నతమైనటువంటి జీవితం లభిస్తుంది. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకో అమ్మా, ఈ లోకంలో దేని మీద కూడా ఆశని పెంచుకోకు. ఎందుకంటే ఏది కూడా శాశ్వతం కాదు. అది వస్తువు అయినా బంధమైనా సరే దేని మీద ఆశపడటం మంచిది కాదు. ఏ బంధమైనా సరే నీకు దూరమైనప్పుడు నువ్వు విరక్తి చెంది ఎటువంటి తప్పుడు నిర్ణయాన్ని తీసుకోకు. ఇది నీకు ఒక పరీక్షా కాలం. ఎవరు కూడా ఈ లోకంలో శాశ్వతం కాదు అనే విషయాన్ని నువ్వు ఎప్పుడూ ప్రతి క్షణం గుర్తుపెట్టుకునే ఉండాలి. విధిరాతని మనం తప్పించలేము. ఒకరు ముందు వెళ్తారు, ఒకరు తర్వాత వెళ్తారు. కొందరు న్యాయంగా, సహనంతో, ప్రేమగా, ఓపికగా నీలాగే ఉంటారు. మరి కొంతమంది అన్యాయంగా, విచ్చలవిడిగా ఒకరిని నిందిస్తూ, ఒకరిని దోచుకుంటూ, నిందిస్తూ బ్రతుకుతూ ఉంటారు. అలాంటి వారి జీవితమే చాలా బాగుంది అన్న సంశయం కూడా నీలో ఉందని నాకు తెలుసు బిడ్డ. వారి జీవితం ఎలా ఉంది అనేది నువ్వు బయట నుండి చూసి చెప్పకూడదు తల్లి. నాకు తెలుసు వారి కర్మఫలాన్ని వారు ఎలా అనుభవిస్తారో. నువ్వు నా బిడ్డవు. నిన్ను నేను తోడుగా ఉండి ఎప్పుడూ రక్షించుకుంటూ ఉన్నాను. నీ చెయ్యి నేను వదలను. ఈ ప్రేమ, సహనం ఎప్పటికీ కూడా కోల్పోకు. ఇవి ఉంటే నువ్వు జీవితంలో సాధించలేనిది అంటూ ఏదీ లేదు. నా మీద నమ్మకాన్ని ఉంచు. నా చెయ్యి విడవకు. నీ చెయ్యి నేను ఎప్పుడూ కూడా విడవను. నీ ఈ సహనం, ప్రేమ, నమ్మకమే ప్రతి కష్టంలో నీకు ధైర్యంగా నిలుస్తుంది. బంధం దూరమైంది అస్సలు బాధపడవద్దు. నిన్ను మోసం చేసిన వారికి కూడా నువ్వు మంచి జరగాలనే కోరుకుంటావు. నీ మంచి మనసే నీకు రక్షమ్మా. నీ మంచి మనసే నన్ను నీ దగ్గరకు చేర్చింది. నీకు మరింత దగ్గరయ్యాను. బాబాను నువ్వు నమ్మటం కాదు, నేను నిన్ను నమ్ముతున్నాను తల్లి. ఇన్ని అవమానాలు ఎదురవుతున్నాయి, ఇంకెన్ని అవమానాలు భరించాలి అని నువ్వు ప్రతిరోజు నా దగ్గర మొరపెట్టుకుంటున్నావు. కానీ ఏ రోజు కూడా వారికి శాపనార్థాలు పెట్టడం కానీ వారు అనుభవించాలి అని కానీ నువ్వు అనుకోలేదు. అదే నీ మంచితనం. నీ మంచి మనసు ఎంతో పుణ్యం చేసుకుంటే కానీ వచ్చేది కాదమ్మా. నువ్వు ఎన్ని కష్టాలు పడుతున్నా కూడా అందరికీ మంచి జరగాలనే కోరుకుంటున్నావు. నా కష్టం మరొకరికి రావాలని ఏ రోజు నువ్వు అనుకోలేదు. నిన్ను మోసం చేసిన వారినైనా సరే, అవమానించిన వారినైనా సరే అందరూ మంచిగా ఉండాలని అనుకుంటున్నావు. అదే నీ మంచితనం. నిష్కల్మషమైన నీ మనసుని నేను నీకు దగ్గరయ్యాను. చీకటిలో నుండి వెలుగులోకి వచ్చే సమయం వచ్చింది. నీ కష్టాలు, బాధలు, దిగులు అన్నీ పోయి నువ్వు సంతోషంగా ఆనందంగా ఉండే రోజులు వచ్చాయి తల్లి. దేని గురించి దిగులు పడొద్దు. ఈ బాబా నీకు తోడుగానే ఉన్నారు. నీకు అన్యాయం చేసిన వారికి, నిన్ను మోసం చేసిన వారికి, నిన్ను అవమానించిన వారిని వారి తప్పు తెలుసుకునేలా నేను తప్పకుండా చేస్తాను. ఎందుకంటే ప్రతి ఒక్కరూ తమ తప్పును తెలుసుకొని తీరాల్సిందే. నీకు కావలసింది నేను ఇస్తాను. ఇక నువ్వు దేని గురించి దిగులు పడి ఆలోచించాల్సిన అవసరం లేదు. నీ తండ్రి నీకు అండగా ఉన్నాడు. ఇక నువ్వు దేని గురించి వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన రోజు అనేదే ఉండదు. నీ తండ్రి నీకు తోడుగా ఉన్నాడు. ఇన్ని రోజులు నువ్వు భరించిన కష్టాలను, అవమానాలను, నువ్వు పడ్డ దిగులు అన్నీ కూడా ఇక మీదట నీకు ఈ దరిదాపుల్లో కూడా రావు. ఎప్పుడు సంతోషంగా ఆనందంగా ఉండబోతున్నావు. నువ్వు కోరుకున్న జీవితం నీకు దక్కబోతుంది. నేను నీతో పాటుగానే ఉండి నీ ఆనందకర జీవితాన్ని చూసి సంతోషిస్తాను అని అనుకుంటున్నాను. ఈ తండ్రి నీకు అండగా ఉండగా నీకు ఇంకా దిగులెందుకమ్మా చెప్పు. ఆనందకరమైన జీవితాన్ని తీసుకువచ్చాను, నీకోసమే తీసుకువచ్చాను. నీ మంచి మనసును మెచ్చి నువ్వు కోరుకున్న సంతోషాలన్నింటినీ కూడా నీ జీవితంలో నేను ప్రసాదించబోతున్నాను అని బాబాగారైతే మనకి స్వయంగా చెప్తున్నారండి. ఎవరైతే కష్టాల్లో ఉన్నారో, ఎందుకు బాబా మనల్ని దయ చూపించట్లేదు అనుకుంటున్నారో వారందరి కోసం బాబా స్వయంగా చెప్తున్నారండి. బాబా ఎప్పుడు కూడా శ్రద్ధ సబూరీలతో ఉండమనే చెప్తారు. మనం శ్రద్ధ సబూరితో ఉంటే, బాబా మీద నమ్మకం ఉంచుకుంటే చాలు, బాబా మనకి కావలసినదంతా ఇస్తారు. మన జీవితాన్ని ఆనందమయంగా తీర్చిదిద్దుతారు. ఎంతో సంతోషంతో జీవిస్తాము. బాబాకి ఖచ్చితంగా తెలుసండి, మనం ఎలా అయితే సంతోషంగా ఉంటామో, ఏది మనకి మంచిదో, ఏ బంధంతో సంతోషంగా ఉంటామో, జీవితాన్ని ఆనందంగా ఆస్వాదిస్తాము అన్న విషయం తప్పకుండా తెలుసు, ఖచ్చితంగా తెలుసు. బాబా మీద నమ్మకం ఉంచండి చాలు, బాబా మనకి సంతోషకరమైన జీవితాన్ని ప్రసాదిస్తారు. ఇక ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి. మరికొంతమంది సాయి భక్తులకు మన వీడియోని, సందేశాన్ని షేర్ చేయండి. మొదటిసారి ఎవరైతే నా ఛానల్ని చూస్తున్నారో ప్లీజ్ చిన్న సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్. బాబా దయ వల్ల అందరూ సంతోషంగా ఆరోగ్యంగా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరొక మంచి బాబా గారి సందేశంతో మిమ్మల్ని కలుస్తాను. అంతవరకు సర్వం శ్రీ సాయినాథర్పణమస్తు. స్వస్తి.